దా.
మ్యాగీ దా.
ఏ ఇటు మ్యాగీ రైట్.
మ్యాగీ అన్న కావాలా అన్నం కావాలా? మ్యాగీ
ఇటు ఇటు
ఇటు దా, ఇట్రా, ఇదిగో ఇదిగో. ఏయ్ ఏయ్ మ్యాగీ అన్నం వద్దా? అమ్మో వాడు పొమ్మంటే వస్తుంది. అన్నం కావాలా? అన్నం కావాలా? అన్నొద్దా?
ఇంకో మ్యాగీ దా.
అన్నొద్దా?
ఏ
ఏయ్ దా ఇట్రా, ఇదిగో ఇదిగో.
పో.
అన్నం కావాలా? అన్నొద్దా?
మ్యాగీ వద్దా, పోతున్నా పోతున్నా.
అన్నం కావాలంట.
మ్యాగీ.
దా అనరా.
రా రా. ఏ
ఆకలి అవుతుందిరో, అన్నమే కావాలంట. అమ్మో ఎగురుతుంది. దమ్మద్దా తిందుదా.
రా.
తిన్నాకొస్తా అన్నా.
పోతున్నా పో.
పోతున్నాడే వాడు. అమ్మా అమ్మో బిజీ బిజీగా తింటుండ్రో, ఆకలి బాగా అవుతుందో.